హాయ్ అండి. ఎప్పుడు గోంగూరతోటి పచ్చడి, పప్పు, నిలవ పచ్చడి అని ఇలాగే కాకుండా అండి పలావ్ చేద్దామని చెప్పేసి అని ఇవాళైతే నేను పలావ్ చేశానండి, Gongura pulao. అబ్బో మహా కమ్మగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. అందుకని చెప్పి సరే మీకు కూడా చూపిద్దాము నేనైతే ఎలా చేశాను ఈ గోంగూర పలావుని అని చెప్పేసి అని చూపించడం అయితే మొదలు పెట్టేశానండి. అదిగోండి ఒక కట్ట వరకు అయితే గోంగూరను తీసుకున్నానండి. ఓ రెండు టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. గోంగూరనండి ముందుగా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను చూపించాను చూసారు, ఆ గ్లాస్ తోటైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దాన్ని అయితే శుభ్రంగా కడుక్కోనండి రెండు గ్లాసుల వరకు నీళ్ళైతే పోసి ఒక అరగంట నానబెట్టానండి. బాస్మతి బియ్యం కాదులేండి నేను తీసుకుంది, సోనా మసూరి బియ్యంలేండి. మా ఇంట్లో వాళ్ళు బాస్మతి బియ్యంతో వద్దన్నారండి, అందుకని ఆ బియ్యంతో చేశానండి. సరే అని చెప్పేసి అని అన్నీ కడుక్కొని కోసుకొని పక్కనైతే పెట్టేశానండి. ఇక సరే రండి గవకం చేసేసుకుందాం పలావ్ ఎలాగోలా. ఎలాగోలా ఎందుకేంటండి, బాగానే చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. తిని చూడండి ఒకసారి. ఆ తర్వాత అండి పెద్ద స్పూన్ తోటి నెయ్యి వేసుకున్నాను. ఆ తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఏరుశనగ పప్పుల నూనె మాకండే బిర్యానీలోను శనగపప్పుల నూనె వాసన వస్తూ ఉంటుంది, బిర్యానీ బాగోదు. ఆ తర్వాత సన్నగా కోసుకున్నాను చూసారు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నిటినీ వేసానండి. అవి బాగా ఏగినాక బంగారం రంగుకి రావాలండి. వచ్చినాక టమాటా కాయలను కూడా కోసుకున్నాను కదా, అది కూడా వేసుకున్నానండి. అవి అయితే బాగా మెత్తగా మగ్గిపోయినాయి ఆ టమాటాలు. ఒక స్పూన్ వరకు అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకున్నాను. అది వేగినాకండి గోంగూర వేసుకోవాలండి. నేనైతే గోంగూర డైరెక్ట్గా వేస్తున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఆకులు ఆకులుగా కావాలన్నారండి పలావులోను. మీరు ఆకులు వద్దనుకున్నారనుకోండి, గోంగూరని సపరేట్గా ఉడకబెట్టుకొని మిక్సీ చేసుకొని వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళు ఆకులు ఆకులుగా ఉంటేనే ఇష్టపడతారండి, అందుకని నేను పేస్ట్లు వేయట్లేదండి. ఏ ఆకుకూర కూడా నేను పేస్ట్లు వేయనండి, ఎందుకో పెద్దగా రుచి అనిపించవండి, ఆకుపచ్చ ఆకుపచ్చగా అనిపిస్తుంది అన్నం అంతా. అందుకని వీళ్ళు పెద్దగా తినరు అలాగ పేస్ట్లు వేస్తే. అందుకని ఏ ఆకుకూరతో పలావ్ చేసినా సరే ఇలా ఆకులే వేసేస్తుంటాను, వీళ్ళు అలాగే తింటారులేండి. మీకు కావాలంటే గోంగూరను సపరేట్గా ఉడకబెట్టి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత అండి కొంచెం అంటే కొంచెం ఒక అర స్పూన్ చాలండి గరం మసాలా వేసుకోండి, రాళ్ళు ఉప్పుని వేసుకోండి, సరిపోని వేసుకోండి. Gongura pulao కదా, కొంచెం ఉప్పు పడుతుందిలేండి, చూసేసుకోండి. రాళ్ళు ఉప్పు వేసుకోండి, భలే బాగుంటుంది.
ఆ తర్వాత ఇందాక మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా బియ్యాన్ని, ఎసురు కూడా నేను అప్పుడే కరెక్ట్గా పోసేసాలేండి బియ్యం నానేటప్పుడే. ఆ తర్వాత ఆ నీళ్ళనైతే పోసేసాను చూడండి. చక్కగా మూత పెట్టామనుకోండి, ఆ గోంగూర ఆ నీళ్ళలో ఉడికిపోయి చక్కగా తెర్లుతా ఉండయి చూశారు నీళ్ళు. అప్పుడు బియ్యం వేసుకోవాలండి, అంతే కదా మరి. అయ్యాక ఉంది పక్కన మనకి బియ్యాన్ని అయితే వేసుకోండి. Gongura pulao కదా, కొంచెం కారం వేసుకుందామండి. ఎవరైనా సరే ఇష్టం ఉంటే వేసుకోండి కారము, లేకపోతే వదిలేసేయండి. అబ్బా కారం వేస్తే కొద్దిగా బాగుంటుందని వేసాను. ఆ తర్వాత కొత్తిమీర, నాకు ఆడ పుదీనా లేదండి, ఉంటే రెండు రబ్బలు వేసేదాన్ని. మీరైతే పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకోండి. ఇప్పుడైతే చూసారా తుకతుకా ఉడుకుతుంది అన్నము. ఇంకా మూత పెట్టేసుకొని మంట అయితే తగ్గించేసేయండి, కమ్మగా ఉడికిపోద్దండి. చూసారా ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా ఉండే Gongura pulao అయితే రెడీ అయిపోయిందండి. నా సామిరంగా భలే ఉందండి తింటుంటే మాత్రమును. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేసి చూసుకోండి గోంగూర పలావుని. మీకు ఆకులు వద్దంటే పేస్ట్ వేసుకోమన్నానుగా, పేస్ట్ వేసుకోండి. అబ్బో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. ఆ తర్వాత కొంచెం కమెంట్ చేయండి అది ఎలా ఉందో పలావు. మీ ఇంట్లో చేసుకొని తిని చూసి పెట్టండి, మాదైతే భలేగుందిలేండి.